జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. గురు పౌర్ణమి ఈ నెల 21న రాబోతుంది కదండి. దాని గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను friends. Welcome back to my channel Rajani's dairy అండి. ముందుగా ఈ జగత్తు అంతటికీ గురువైన శ్రీకృష్ణ పరమాత్ముని పాదపద్మములకు నమస్కరిస్తూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిలో మానవాళికి మార్గదర్శకం చేసిన గురువు వ్యాసమహాముని జయంతిని మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటామండి. మన హైందవ సంప్రదాయంలో కృష్ణద్వైపాయుడిగా పిలువబడే వ్యాసుల వారు వేదాలను మానవులకు అర్థమయ్యే రీతిలో 4 భాగాలుగా విభజించి వేదవ్యాసుడిగా పేరుగాంచారండి. ఈ వేదాలతో పాటుగా మహాభారతాన్ని, మహాభాగవతాన్ని, అష్టాదశ పురాణాలను, బ్రహ్మసూత్రాలను కూడా ఈయన రచించారండి. ఈ వ్యాసమహాముని సప్తచిరంజీవులలో ఒకరుగా పరిగణింపబడతారు. పతంజలి యోగశాస్త్రానికి ఆధారం వ్యాసమహర్షి చెప్పిన సూత్రాలేనండి. అసలు మనకు భగవంతుడిని పరిచయం చేసింది ఈ వ్యాస భగవానుడేనండి. అందుకే ఈయనను మానవాళికి మార్గదర్శకం చూపిన గురువుగా భావించి ఆయన జన్మించిన ఆషాఢ పౌర్ణమి తిథిని మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటూ గురువులను పూజించుకుంటూ ఉంటామండి. అయితే అందరికీ ఆది గురువు అమ్మా నాన్నలేనండి. గురువు అంటే మనకు విద్య నేర్పించిన ఉపాధ్యాయుల నుంచి మన జీవితాన్ని మలుపు తిప్పే మంచి మాట చెప్పిన వారు ఎవరైనా కూడా మనకు గురువుగానే భావించవచ్చండి. అయితే ఆధ్యాత్మికంగా మనం ఏదో ఒక గురుదేవుణ్ణి గురువుగా ఆరాధిస్తూ ఉంటాము. శివస్వరూపమైన దక్షిణామూర్తి వారిని కానీ, విష్ణు స్వరూపమైన హయగ్రీవుని వారిని కానీ, గురుమండల రూపిణి అయిన లలితమ్మ వారిని కానీ, దత్తాత్రేయుల వారు కానీ, సాయిబాబా వారు కానీ, ఆది శంకరాచార్యుల వారు కానీ, రాఘవేంద్ర స్వామి వారు కానీ, ఇంకా రమణ మహర్షి గారు, ఇలా ఎవరి ఇష్టాన్ని బట్టి వారు వారి గురుదేవుడిని పూజించుకుంటూ ఉంటారండి. గురువును పూజించడం వలన మన అజ్ఞాన అంధకారాలన్నీ తొలగి మనం వెళ్ళవలసిన మార్గదర్శనం మనకు చూపిస్తారు. ఆది శంకరాచార్యుల వారు అద్వైత సిద్ధాంతాన్ని బోధించారండి. అద్వైతము అంటే ఆత్మ పరమాత్మ వేరువేరు కాదు అని, ఒక్కటే అనే అద్వైత సిద్ధాంతాన్ని బోధించారు. సాయిబాబా వారు మనం చేసే పని ఏదైనా శ్రద్ధాభక్తులతో చేయాలనే విషయాన్ని మనకు బోధించారు. అయితే బాబావారిని పూజించేవారు సాయి సచ్చరిత్రను పారాయణం చేయడం, సాయిరాం పుస్తకాలను రాయడం, బాబావారి హారతులలో పాల్గొనడము, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే మంత్రాన్ని జపిస్తూ బాబావారిని పూజించుకుంటూ ఉంటారండి. దత్తాత్రేయుల వారిని పూజించేవారు దత్తాత్రేయ పురాణములను చదవడము లేదా వినడము, వారి వారి కథలను వినడం ద్వారా వారి భక్తిని చాటుకుంటూ ఉంటారండి. గురుమండల రూపిణి అయిన లలితామ్మవారిని పూజించేవారు సహస్రనామాలతో కానీ అష్టోత్తర శతనామాలతో కానీ అమ్మవారికి కుంకుమార్చన చేసుకుని పాయసాన్నాన్ని నివేదించి లలితా పారాయణలను చేస్తూ ఉంటారండి. మీరు పూజించే గురువు ఎవరైనా కూడా ఆ స్వామివారి పటానికి లేదా విగ్రహానికి నానబెట్టిన శనగలతో మాలగుచ్చి వేయడం వలన గురువు యొక్క అనుగ్రహం త్వరగా కలుగుతుందని భక్తులు నమ్ముతారని తెలియజేస్తున్నానండి. అయితే ఈ గురు పౌర్ణమికి మీకు ఇష్టమైన గురువును మీరు పూజించి గురువందనాన్ని ఆవిష్కరిస్తారని ఆకాంక్షిస్తూ గురుమండల రూపిణి అయిన శ్రీ లలిత అమ్మవారి పాదాలకు కృతాంజలి ఘటిస్తూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంది అనుకుంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. హిందువుగా పుట్టినందుకు గర్వపడుతూ స్వస్తి.